విశ్వకర్మ అంటే పరమాత్మ ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి తత్వం పంది కడుపున పంది పుట్టాలి పిల్లి కడుపున పిల్లి పుట్టాలి మనిషి కడుపున మనిషి పుట్టాలి ఎవరు నిర్మాణం చేస్తున్నారు ఇవన్నీ ఆ నిర్మాణం చెయ్యడం కూడా ఎంత గొప్పగా నిర్మాణం చెయ్యాలి ఎవరనుభవించినా లోపల ఒక ఆత్మయే ఉండాలి ఏ ప్రాణి రానివ్వండి రెండే అనుభవించాలి సుఖము దుఃఖము ఈ రెండు కన్నా మూడో దుండదు అనుభవించడానికి ఈ సుఖ దుఃఖములను అనుభవించడానికి మూడు గుణములతో తిరుగుతుండాలి సత్వము రజస్సు తమస్సు ఎవరొచ్చిన ధర్మ అర్థ కామ మోక్షములు చతుర్విధ పురుషార్థముల కొరకే శబ్ద స్పర్శ రస రూప గంధములనేటటువంటి ఐదు తన్మాత్రల చేత అనుసంధానం జరుగుతుండాలి పంచేంద్రియములు ఒక మనస్సు అనేటటువంటి ఆరింటి సంఘాతమై ఉండాలి చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ అనబడేటటువంటి ఏడు పదార్థములు ఎక్కడ ఏది ఎంతంత ఉండాలో అంతంత ఉండాలి కూర్చోడానికి అనువైనటువంటి రీతిలో కొవ్వంతా పుష్ఠభాగంలో ఉండాలి ఈ మాంసము కొవ్వు వచ్చి గుండెల దగ్గర చేరింది అనుకోండి బైపాస్ చేయించుకోవాల్సి వస్తుంది ఎక్కడ ఏది ఉండాలో అంతంత అక్కడక్కడ ఉండాలి అందుకని ఈ చర్మము ఈ చర్మము కింద మళ్ళీ మాంసము ఈ మాంసము కింద కొవ్వు ఈ కొవ్వు లోపల నరములు అందులో ధమనులు శిరలు వీటిలో రక్తం శిరస్సు దగ్గర నుంచి పాదం వరకు ఒక్క క్షణం ఆగకుండా వెంట్రుకలంత సన్నగా ఉండేటటువంటి రక్తనాళములలో నిరంతరము రక్తము తిరగడానికి వీలుగా ఒక మోటార్ పనిచేస్తూనే ఉండాలి ఉండే ఎవరు వేస్తున్నారు నాలుగు రోజులు ఊరేడుతో మోటార్ వేసి స్విచ్ మర్చిపోయి వెళ్ళిపోండి ఇంటికి వచ్చేటప్పుడు కాలిపోతుంది ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తోంది ఈ మోటార్ అది పనిచేస్తూనే ఉండాలి ఎవరు నడిపిస్తున్నారు ఇదంతా ఇలా నడిపిస్తున్న వాడెవరో దీన్ని ఇంతలా నిర్మిస్తున్న వాడెవరో ఇందులో మళ్ళీ దీనికి తొమ్మిది కన్నములు ఉండాలి రెండు కళ్ళు రెండు ముక్కులు రెండు చెవులు ఆరు నోరు ఏడు మలద్వారం ఎనిమిది మూత్రద్వారం తొమ్మిది తొమ్మిది రంధ్రములున్నటువంటి బుడగలో పది వాయువులు నిలబడాలి ఈ పది వాయువులలోంచి వాయువులు కాని వెళ్ళిపోయాయా పడి శరీరం పడిపోయినట్టు లెక్క ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములనేటటువంటి పది వాయువులు నిలబడాలి ధ్యాన వాయువు ఒకటే ఉండి మిగిలిన తొమ్మిది వాయువులు కాని బయటికి వెళ్ళిపోయాయా ఆ వాయువు ఒకటి విడగొట్టేయడం కోసం కొడుకు తీసుకెళ్లి శ్మశానంలో కాయి చేసి అంచేష్టి సంస్కారం చేసి వచ్చేస్తాయి అందుకని ఒక బుడగ తీసుకుని గుండు సూదితో ఇలా గుచ్చండి కపేళ్ళని పేలిపోతుంది మరి తొమ్మిది రంధ్రములున్న గాలి బుడగలో పది వాయువులను తాను చెప్పే వరకు ఉండేటట్టుగా నిక్షేపించిన వాడెవరు వాడు పరమాత్మ వాడు విశ్వకర్మ వాడు నిర్మించాడు దీన్ని ఇక్కడ నాలుక కోసమని ఇక్కడ పప్పు కూర పచ్చడి పులుసు పులిహార అన్ని ఇందులో పారేస్తే ఇందులోకి వెళ్ళిన తర్వాత ఎంత పుల్ల కంపు కొడుతోందో నాలుగు రోజులు ఇళ్ళు కట్టినటువంటి పదేళ్ళు ఏళ్ళు పదిహేను ఏళ్ల తర్వాత డ్రైన్స్ గొట్టాలన్నీ ఫ్లాట్ అయిపోతాయి ఆ పెద్ద పెద్ద చక్రాలు విప్పుతారు విప్పి చూస్తే కంపెనీలో ముక్కు మూసుకుంటాం నలభై ఐదేళ్లు యాభై ఏసేళ్ళు అరవై ఏళ్ళు వచ్చేస్తే చీకటి లోపల ఇందులో రక్తం పుల్లటి కంపు ఇన్ని పారేశాము ఎన్ని అరిగాయో ఇన్నరగలేదు అరగనివి బయటికి వెళ్ళాలి అరిగినవి రక్తం అవ్వాలి తిరిగి తిరిగి ఎంత పుల్ల కంపు కొడుతోందో దీనిలో పారేసిన దాన్ని పుల్లకం పనకుండా ఇందులో కూర్చుని అగ్నిహోత్రమై పచనం చేసిన వాడెవరు రోజు నేను పచనం చెయ్యనంటే మన బ్రతుకేమిటి అలా కూర్చున్నవాడెవడో వాడు దయాడు వాడు పరమేశ్వరుడు వాడు విశ్వకర్మ వాడు పరిపాలిస్తున్నాడు దీన్ని వాడు పరిపాలిస్తుంటే వాణ్ణి మరిచిపెట్టి ఊరి వాళ్ళందరికీ నువ్వు నమస్కారాలు పెడుతున్నావు పెట్టి నేను నేనని ఇలా చూపించి మాట్లాడుతున్నావు ఫలితాం రాక్షసేంద్రేణ నిర్మితాం విశ్వకర్మణ వాడు పరమాత్మ నువ్వు వాడు రాక్షసుడు ఒక్కనాడు పరమాత్మని గుర్తించలేకపోతున్నాడు అది రాక్షస తత్వం కాదు ఎక్కడుంది ఇప్పుడు రాక్షస తత్వం అక్కడుందా ఇక్కడుందా ఎవరు లోపల ఇన్ని చేస్తున్న వాడిని గుర్తుపట్టి వినయంతో నమస్కరించలేకపోతున్నాడో అక్కడక్కడ కృతజ్ఞత లేదు అందుకని పాలితాం రాక్షసేంద్రేణ నిర్మితాం విశ్వకర్మణ వివాకాశే దదర్శ హనుమాంపురి